హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు మీ పెట్స్ అన్ని బాగున్నాయని అనుకుంటున్నా. మరి ఈరోజు మన వీడియో చూసినది ఫ్రెండ్స్, సంక్రాంతికి రెడీ చేసుకునేగలిగే, అంటే సంక్రాంతి బరిలో దింపుకోగలిగే పుంజులు అయితే కొన్ని సేల్స్కి వచ్చాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వాళ్ళు కాల్ చేసి కనుక్కోవచ్చు అనమాట. ఎవరు కానీ ఫ్రెండ్స్ టైం పాస్ కాల్ చేయొద్దు. ఎవరైనా ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తీసుకొని కాల్ చేసి తీసుకోవచ్చు అనమాట. అట్లానే ఆన్లైన్ పేమెంట్స్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించండి, ఎందుకంటే ఆన్లైన్ పేమెంట్స్లో ఎక్కువ మోసాలు అనేటివి జరుగుతున్నాయి కాబట్టి కొద్దిగా ఆన్లైన్ పేమెంట్ల వరకు జాగ్రత్త వహించండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేద్దాం రండి. మరి ఇక్కడ మీకు కనబడుతున్న పుంజు చూసినట్లయితే రంగు విషయానికి వస్తే డేగ రంగు అనమాట. వయసు చూసుకున్నట్లయితే 12 నెలలుగా ఉంది. ఎత్తు విషయానికి వస్తే 21 ఇంచుల వరకు ఎత్తు ఉంది. బరువు విషయానికి వస్తే మాత్రం 3 కేజీల వరకు బరువు ఉంది ఫ్రెండ్స్. మీరు వీడియోలో బాగా చూసుకోండి, 1కి 4 సార్లు జాగ్రత్తగా తీసుకోండి అనమాట. మీకు నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. అట్లనే నెక్స్ట్ ఈ పుంజు చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకి రంగు విషయానికి వస్తే కాకి నెమలి రంగుగా ఉంది. వయసు చూసినట్లయితే ఫ్రెండ్స్ 11 నెలలుగా వయసు ఉంది. ఎత్తు విషయానికి వస్తే 22 ఇంచుల వరకు ఎత్తు ఉంది. బరువు విషయానికి వస్తే 3 కేజీల వరకు బరువు ఉందన్నమాట. ఇదైతే మాత్రం నా ఫేవరెట్ కలరు, నాకు చాలా చాలా నచ్చింది ఈ కలర్ చూసినట్టయితే. ఎవరైనా సరే దగ్గరికి వెళ్ళి చూసుకొని కనుక్కోండి, ఇదైతే నా రికమెండ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ కోడి పుంజు చూసినట్లయితే దీన్ని అయితే మా సైడ్ పొడకోడిగా చెప్తారు రంగు అయితే. వయసు చూసినట్లయితే ఫ్రెండ్స్ 14 నెలలుగా వయసు ఉంది. ఎత్తు విషయానికి వస్తే 22 కేజీలు 22 ఇంచుల వరకు ఎత్తు ఉంది. బరువు విషయానికి వస్తే మాత్రం 3 కిలోల వరకు బరువు ఉంది ఫ్రెండ్స్. ఇది మాత్రం మా పక్క పడకోడి అని చెప్తారు, మరి మీ సైడ్ ఏం చెప్తారో మన కామెంట్స్లో తెలియచేయండి. మరి ఎలాంటి వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మీకు ఏమేమి వీడియోస్ కావాలో అవి కూడా చెప్పారంటే దాన్ని బట్టి వీడియో మీకు ప్రిపేర్ చేస్తాను అన్నమాట. మరి నెక్స్ట్ కోడ్ చూసినట్లయితే ఫ్రెండ్స్, దీని విషయానికి వస్తే రంగు చూసినట్లయితే ఎర్ర గరుడ మైల్ అనమాట. వయసు చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ 12 నెలలుగా వయసు ఉంది. ఎత్తు చూసినట్లయితే ఫ్రెండ్స్ 18 ఇంచుల వరకు ఎత్తు ఉంది. బరువు విషయానికి వస్తే 2 కిలోల 800 గ్రాములు బరువు ఉంది. ఇది ఎర్ర గరుడ మైల రంగు అనమాట. ఎవరికైనా సరే నచ్చితే ఖచ్చితంగా కాల్ చేయండి, తీసిన వాళ్ళు ఉంటే కాల్ చేసి కనుక్కోవచ్చు అనమాట. మరి నెక్స్ట్ పుంజు చూసినట్లయితే దీని రంగు విషయానికి వస్తే అబ్రాస్ మైల రంగు. వయసు చూసినట్లయితే ఫ్రెండ్స్ 11 నెలలుగా వయసు ఉంది. ఎత్తు విషయానికి వస్తే 20 ఇంచుల వరకు ఎత్తు ఉంది. బరువు విషయానికి వస్తే ఫ్రెండ్స్ 3 కిలోల వరకు బరువు ఉందన్నమాట. ఎవరికైనా సరే కావాల్సిన వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి తీసుకోండి. ఆన్లైన్ పేమెంట్ చేసేటప్పుడు జాగ్రత్త. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. టాటా.